మంచిది వచ్చాయి, ఎన్ని వచ్చాయి. అది 530 ఎంత చేసింది.
సర్లే కానీ నన్నింతలా మార్చేందుకు నీకిచ్చారు హక్కు.
ఇంకా తింటావా తింటావా?
లైవ్లో అన్నయ్య. Hi hell, good afternoon everyone. ఎలా ఉన్నారు మరియు ఫ్రాన్స్? మన పాపం తెపాడాలి కాడే మంది అంతా.
Live live.
త్రెపాడాల్స్ and
Hi, hello, good afternoon.
ఎవరుండారు?
ఎవరు లేరు.
తక్కువ ఒకటే.
ఆ?
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చేసండి.
వన్ పర్సన్ ఎవరో వచ్చారు, లైక్ కూడా ఇచ్చారు, thank you.
నేను ఇచ్చింది ఆట. వాటర్ బాటిల్ ఉంటే ఆట ఆడేవాళ్ళం.
అతని దగ్గర ఉందండి సాఫ్ట్, 55 రూపాయలు చిన్న డబ్బా.
ఏంటిది?
సాఫ్ట్ మీడియా, మనం మెడికల్ షాపు.
ఎత్తున అవుతుంది ఒకటి వాడుకుంటాను లైవ్లో.
చిన్నది ఇది, ఎంత సన్నదే లేదు అసలు. అది ఇప్పుడు
నమ్మక నమ్మకం.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ కామెంట్ చేయండి.
వ్యూస్ ఎప్పుడు వస్తాయో మరి. మోనిటైజ్ అయిపోయి నెల 12 13 దాటిపోయిందా? 12 ఇవన్నీ వెళ్ళిపోతాయి అటు.
జీరో లెక్క అనమాట మనం ఇప్పుడు. హాయ్ గిరి బ్రదర్, నమస్తే.
Dastagiri hi, like second, thank you.
Good afternoon చెల్లెమ్మా, thank you brother live వచ్చినందుకు. తిన్నారా బ్రదర్? అది మార్చిపెట్టు లాంగ్వేజ్ ఓకేవా?
Like done, thank you. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
తిన్నావా దస్తగిరి?
మా బ్రదర్ ఉన్నాడు, ఒకటి రెండు కామెంట్లో పెట్టి వెళ్ళిపోతాడు.
అలాగన్నా వస్తున్నాడు. వచ్చి సైలెంట్గా ఉండేవాళ్ళ పరిస్థితి ఏంటి మరి? కామెంట్ చేయకుండా ఎవరుండారు? మీ చెల్లెళ్ళు ఉండారు. మా మరి
మా చెల్లెళ్ళు వాళ్ళమ్మ.
మీ చెల్లెలేనా? ఎస్కే సుబానీ బ్రో నమస్తే. షేక్ సుబానీ బ్రదర్.
హలో.
లైక్ చేసి డబుల్ టాప్ ఆన్ స్క్రీన్ అన్నా. ఎక్కడి నుంచి అన్నా? తిన్నావా సుబానీ అన్నా?
కామెంట్ చేయండి. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి కామెంట్ చేసేసేయండి. మరి అలాగే లైక్ ఇవ్వండి.
పిల్లలు తింటారు. దాంట్లోనే పచ్చళ్ళ. నన్నింతగా మార్చేందుకు.
ఇంకా కొంచెం. అందుకే మీ మీద కోపం వచ్చింది నాకు.
ఏంటిది?
లైవ్లోకి వస్తారు, కామెంట్ చేయరు.
చేయండి అన్న. ఎక్కడి నుంచి సుబాని అన్న? లైవ్లో ఉంటే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేసి ఎక్కడి నుంచో చెప్పు. 3 మెంబర్స్ ఎవరు లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి బ్రదర్, లైక్ ఇచ్చేసి. మేమైతే జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం, మీరు ఎక్కడి నుంచో చిన్న కామెంట్ పెట్టండి, మిగతా అన్ని మేము అడుగుతాం.
హాయ్ అని పెట్టండి చాలు.
తిన్నారా అందరూ? లైవ్లో ఉన్నారు. ఇలా డబుల్ ట్యాప్ ఇవ్వడానికి ఏంటి ఇబ్బంది బ్రదర్?
అంతే.
మరి దారుణం అయ్యా బాబు ఇది.
హాయ్ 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 అందరికీ. కామెంట్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి అండి బాబు.
మూడో లైక్ ఇచ్చారు, మీకు మా ధన్యవాదాలు. ఎక్కడి నుంచి?
ఎవరో కామెంట్ చేయండి. లైక్ ఇచ్చిన వాళ్ళు ఎవరు?
సెవెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి. దూరం పెట్టినా దగ్గర పెట్టినా అంతే. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please comment.
ఏదో ఒకటి చెప్పాలి స్వాతి.
టాపిక్.
చెబితే నేను మాట్లాడేది, లేకపోతే చెప్పరు, మాట్లాడరు. నాది చిన్న రిక్వెస్ట్ బ్రదర్, వ్యాలంటైన్స్ డే వస్తుంది కనుక వ్యాలంటైన్ డేని మన ఇండియా ఎప్పుడో బ్లాక్ డేగా పరిగణించబడింది. మనందరూ యువత ఎవరైతే లవర్స్ ఉన్నవాళ్ళు దీన్ని అవాయిడ్ చేయండి బ్రదర్. బ్లాక్ డేని ఒక సంతాప దినంగా 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు కనుక వాళ్ళకి ఆత్మశాంతి. బ్లాక్ డే, రోజ్ డే, ఈ వ్యాలంటైన్స్ డే, చాక్లెట్ డే బక్వాస్ బ్రదర్.
వింటారంట ఎవరన్నా చెబితే.
మన దేశ పౌరులు ఇండియా వాళ్ళు అయితే తింటారు స్వాతి. ఎందరో ఎంతమందో ఇళ్లల్లో జ్యోతి ఆరిపోయిన రోజు ఆ రోజు.
అవును.
కనుక బ్లాక్ డే.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేసేసి లైక్ ఇచ్చేసేయండి.
ఎవరు చేయను కూడా చేయట్లేదే.
అదే కదా.
జయము కూడా రావట్లేదు.
జయమ్మ జయమ్మ, నాకు జయమ్మ అన్నప్పుడు ఈ పాట. జయమ్మ జయమ్మ గుండెల్లో
జయరాణి కూడా రాలేదు.
లైక్లు ఇస్తే సరిపోదు బ్రదర్, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కదా మీరు ఎవరు లైక్లు ఇస్తున్నారు అనేది మాకు ఎలా తెలుస్తుంది చెప్పండి.
మాట్లాడుకుందాం, మాట్లాడుకుంటే తెలిసింది కదా బ్రదర్.
2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. టైటిల్ చక్కగా ఉండాలంటే తెలుసా, మనుషులు రావాలంటే టైటిల్ బాగుండాలంట.
అట్రాక్టివ్గా ఉండాలి. మనుషులు దాన్ని చూసి వస్తారా, ఇది పంపించిద్దా అందరికి?
పంపించిద్ది అనుకో. చెత్త చిరాకు వచ్చిందట్టుంటే
రావట్లేదు రోడ్డు.
ఇదేనా?
ఉన్నారు ఇద్దరు ఎవరు లైవ్ కామెంట్ కూడా పెడుతున్నారు.
ఏదన్నా కాంట్రవర్సీ నడుస్తా ఉందనుకో, జనం ఉండారు రా బాగుంటుందా అన్నట్టు వస్తారు ఒక్కొక్కళ్ళు.
లైకులు దాన్ని బట్టి లైకులు పెరిగితేనే వీళ్ళకి విచిత్రం కూడా అనిపిస్తుంది. వీళ్ళు జమ్ములో ఉంటారంటే ఎందుకు ఉంటారు జమ్ములో అని అడగరు కూడా అడగరు.
అయ్యో, అయ్యో. 3 మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఎందుకు ఉంటున్నారు? హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి బ్రదర్, ఎక్కడి నుంచి?
అది ఒక్కటి చెప్పండి సార్, దాన్ని ఇరగొట్టేసేస్తాను. ఉండరా బాబు,
ఆ?
ఉండరా బాబు అంటున్నా కామెంట్ చేయకపోతే.
పెట్టేసేది లేకపోతే.
పెట్టే ఎంతసేపు
అరే చిన్న కామెంట్ చేయండి అయ్యా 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 అయ్యా. కామెంట్ చేస్తే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి బ్రదర్. మేము కూడా ఆపేసి చక్కగా పనుకుంటాం
ప్రశాంతంగా.
ప్రశాంతంగా. మాకు మనశ్శాంతి ఉంటుంది.
వాళ్ళు కామెంట్ చేయరు కానీ వాళ్ళు ఎవరు చెయ్యరులే. అంటే రెండు అయింది టైము, 2:30 అయిందా? మీరేంద్రా బాబు? మా అక్కాయి వచ్చింది. హాయ్ జయమక్క, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, హైడ్లో ఉంటే ఏమీ రాదు. ప్లీజ్ కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచో చెప్పండి, మేము ఎక్కడి నుంచో తెలుసుకోండి. గుడ్ ఆఫ్టర్నూన్ స్వాతి, తిన్నారా జయ సిస్టర్?
వేస్తున్నా.
తిన్నా స్వాతి, మీరు? జస్ట్ ఇప్పుడే తిన్నామని ప్లేట్లో వేసుకున్నాను. ఏ వంట చేశారు? రాజు అడుగుతున్నాడు మిమ్మల్ని, ఏంది జయ?
నా బాధ తెలియదులే.
Vegetable rice, paneer kaju curry Swathi.
అదే.
అమ్మో, మేమేం పచ్చిమిరపకాయ టమాటా పచ్చడితో తిన్నాం. పచ్చిమిర్చి టమాటా చట్నీ సిస్టర్ ఈరోజు మాది. 5 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
హాయ్ జయ.
హాయ్ సార్ అంట.
అయ్యా సూపర్ చాట్ తెలియదు అక్కకే. ఎన్న తీసుకున్నా సూపర్ చాట్ తెలుసా జయ సిస్టర్ మీకు?
అన్ని తెలుసు అంక. తెలులే. హృదయమొక అద్దమని తన రూపబింబమని అమ్మా.
6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్.
సరే, double tap on screen bro.
నువ్వు కనపడుతుంది అందుకే అన్న.
నేను కాపాడిపోతే ఎందుకు ఇస్తారు? ఇయ్యర్లే కానీ నేను ఏమన్నా పెద్ద డాన్ అంటలే కానీ.
సరే.
తెలియదు స్వాతి. తెలుసు. అరే లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి, లైక్ వచ్చింది.
బోలో.
మీరు కామెంట్ చేయట్లేదు. ఓకే.
సూపర్ చాట్ మెంబర్షిప్ తెలియదండి.
international వందనాలు ఓయమ్మనాలు.
వందనాలు వందనాలు తమ్ముడు, ఎలా ఉన్నావు?
లైక్.
తిన్నావా తమ్ముడు?
Double tap on screen. యాడకి?
సరే మరి స్వాతి.
యాడకంట? మీరేం సూపర్ షాట్ తీసుకోవద్దు, ఉండండి.
తెలీదులే అక్క, తెలీదు లేకపోతే ఎందుకు తీసుకోదు కానీ ఫోన్పే ఉండి ఉండవులే నాకు తెలుసు. హాయ్ హర్ష, నేను కూడా ఉండా పక్కన పక్కనే.
తిన్నావా తమ్ముడు?
డిగ్రీ చేసి పోలీసులో జాయిన్ అవ్వచ్చా అన్న? అవ్వచ్చు తమ్ముడు, బిల్కుల్ అవ్వచ్చు. ఇంటర్నేషనల్ బ్రదర్ లైక్ ఇచ్చేసేయండి.
హాయ్ అక్క, హాయ్ తమ్ముడు.
ఆర్మీలో అన్నా?
Seventh like.
Degree third ఇయర్లోనే అవ్వచ్చు తమ్ముడు. ACC commission, NDA, NDA.
Okay.
NDA, NDA engineering final ఇయర్లో నుంచి జాయిన్ అవ్వచ్చు తమ్ముడు. జయమ్మ ఎక్కడికి?
మంచిది ఇది. క్లాత్ మంచిది. బీటెక్ కాదన్నా, డిగ్రీలో.
డిగ్రీ చేసి కూడా రావచ్చు తమ్ముడు. చేసి సలిగింది.
ఓకే ఓకే. జయశిస్ హాయ్. ఉన్నారా జయ సిస్టర్? వెళ్ళిపోయారా?
మా బాబాయ్ చూడు.
బాబాయ్ బాబా డెవలప్ అయ్యాడు.
హరిబాబు బాబాయ్.
పడుకొని చేస్తాడు లైవ్. తల మీద చేతి పెట్టుకొని.
ఇదిగో.
అన్నా నేవీ.
కానీ నావి మనకి ఇయర్స్లో 6 మంత్స్ ఉంటాయా? ప్రతి ఇయర్కి 2 టైమ్స్ ఉంటాయి తమ్ముడు సెలక్షన్స్. జయా.
సంవత్సరం 2 సార్లు.
రిక్రూట్మెంట్.
ఏం దేని పెడుతుంది ఇప్పుడు వర్ష?
కాదు అన్న, డ్యూటీ అంటున్నా. అలా అంటారు కదా తమ్ముడు, నాకు నేవీ గురించి పెద్దగా తెలీదు. ఇండియన్ ఆర్మీ అయితే తెలుసు తమ్ముడు నాకు. అరే అనిల్ వచ్చాడా?
హాయ్ అనిల్.
5 మంత్స్ షిప్లో అండ్ 5 మంత్స్ ఖాళీ కదా, అదే అంటారు. కాకపోతే మనం ఎప్పుడు వెళ్ళా. అనిల్ బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చు. లైవ్ కనపడతలేదా? బిజీ అయిపోయావా?
బిజీ ఉంటాడు కదా.
లైక్ ఇచ్చేసేయండి.
ఏంటి అక్క?
ఓనీ ఆర్మీలో అన్న.
అడుగుతున్నా. అవునా?
తిన్నావా అనిల్? బాగున్నావా? మన ఊరేమన్నా వెళ్ళావా లేదా?
ఓన్లీ ఆర్మీలో అన్న. ఆర్మీలో సాగు పడతాడు తమ్ముడు.
బంధాలేంటి బంధువులేంటి వస్తే ఏంటి పోతే ఏంటి తిండే లేదని దిగులే దిగులే లేని జన్మే నాదేరా. ఏమైంది? సరే మరి అంత వెళ్ళిపోయింది. What happening?
కొన్ని ఆర్మీలో అన్నా అంట.
అదే ఇందాడదే. 6 మెంబర్ లైవ్లో ఉన్నారు. స్క్రీన్ పైన డబుల్ టాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి అయ్యా బాబు, మీ దండం పెడుతుంది మాది.
ఏం చేస్తుందో మీది.
అది
జేఎస్ఎస్ హాయ్ లేనట్టు తమ్ముడు.
జయసీస్ వర్కౌట్ అలిగింది. అన్న లంచ్ ఏం తింటున్నావు? తినేసే తమ్ముడు, కర్డ్ రైస్ అండ్ టమాటా చట్నీ. నువ్వేం తిన్నావు తమ్ముడు? అనిల్ ఉన్నావా వెళ్ళిపోయావా? ఓ
అనిల్ హైడ్లో ఉంటాడు.
రాత్రి కీర్తి వచ్చింది తెలుసా? రాత్రి మొన్న
రాత్రి రాత్రి
కీర్తి కీర్తి వచ్చింది. కీర్తి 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 కీర్తి.
ఆపుతావు ఇంకా?
చిక్కుడుకాయ అన్న వందనాలు మాయమ్మనాలు చిక్కుడుకాయ.
ఆహా.
అవునా జయ? సరే మరి అంత వెళ్ళిపోయింది చెప్ప పట్టకుండా.
పని ఉండి ఉంటుందిలే.
చెప్పాలి కదా.
సరే మరి అందగా
సరే మరి స్వాతి అది నాకు చెప్పలేదు.
నీకు కూడా చెప్పాలి.
the great దగా గురు దశరథ రామయ్య అన్నట్టు ఎఫ్ఆర్సి ఎల్ఆర్సి లండన్ నాకు చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోతే ఎలా? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేయండి, మీదేం పోతుంది సొమ్ము? చిన్న కామెంట్ ఎటు చేయరు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి వెళ్ళిపోండి, ఇద్దరు కాంపౌండ్ కలిపినట్టు.
అక్క చెప్తాండు, తింటున్నాను నేను కూడా.
సెకండ్ షార్ట్ వీడియో బాగానే వచ్చింది అక్క. ఏది?
ఏ సెకండ్ షార్ట్ తమ్ముడు?
ఏ తమ్ముడు?
Second short.
పర్సులో 500 కార్డ్స్. అచ్చా, ఓకే ఓకే ఓకే.
కామెంట్ కూడా పెట్టావా? చూసా నేను.
ఇప్పుడు ఒక పాట వేసింది చూసావా? అనిల్ వెళ్ళిపోయావా? అనిలు.
ఏం చేస్తున్నా తస్సు పాప.
గుర్తు చేశారు స్వాతి, మర్చిపోతున్నాను. రాత్రి అన్నది ఎందుకు?
ఏమన్నా నేను
మర్చిపోతాను, ట్రై చేస్తున్నా అసలు.
అంతే.
కష్టమే.
మనది కానిది.
కష్టమే కానీ మర్చిపోయాను. అక్కలు రాలేదా ఈరోజు ఎవరు అన్నా?
ఎవరు రాలేదు తమ్ముడు.
జయ అక్క వచ్చింది.
వెళ్ళిపోయింది.
లైవ్లో 5 నెంబర్లు ఉన్నారు. విత్తేష్ లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి అయ్యా, కామెంట్ చేయకుండా. కామెంట్ ఎటు చేయరుగా మీరు. కోపం వస్తుంది తమ్ముడు, అగ్రెసివ్. దగేసండి దగేసండి హర్ష. హర్ష మనం కూడా ఉందాంలే. వీళ్ళు ఎవరు రావట్లే, కామెంట్ చేయట్లేదు హర్ష, భలే కోపం వస్తుంది. యూట్యూబ్ నా రాలి ముందు పాపం. వచ్చేవాళ్ళు తప్పే ఉంది.
వచ్చేవాళ్ళు తప్పే ఉందా? వచ్చే వస్తున్న వాళ్ళు మెసేజ్ రాలేదు.
చేయట్లేదు కదా కామెంట్స్ ఎవరు కూడా. 5 మెంబర్స్ ఉన్నారు. ఒక పత్తన వదులుతుందా? ఒక లైక్ అని ఇస్తున్నారా? ఏరు. హర్ష అక్కలైతే రాలేదు బాబు, అక్కలైతే రాలేదు బాబు.
ఉన్నా ఉన్నా.
అన్నా అన్నాడే, ఉన్నా అనుకో.
ఉన్నా ఉన్నా. వచ్చింది.
బీటెక్ మానేస్తున్నా. ఎందుకు తమ్ముడు? ఫోన్ చేయను, ఆపేస్తున్నా నేను.
చెప్పు హర్ష, చెప్పు.
ఫోన్ చేయ హర్ష, మా ఆపేస్తున్నా. వీళ్ళు ఎవరు, ఈ బ్యాచ్ ఎవరు లైక్లు చేయలే కానీ మనకెందుకు టైం దండగా.
ఫోన్ అయినా మాట్లాడుకుందామా?
ప్రశాంతంగా ఫోన్ అని మాట్లాడుకుందాం.
మా తమ్ముడికి అది కష్టం కలిగింది పాపం.
ఎందుకని?
అందుకే మానేస్తున్నా అంటున్నాడు. మన వస్తాను చెట్టు పోయింది పాపం.
My message BTech మానేసేస్తున్నా. గంటలకు హాయ్ బ్రో, ఎప్పుడు లీవ్? ఏప్రిల్ బో గంటలకు మావాడు ఎవడు పోతారు? April bro. గాంధీయా గండ్ల గోనా? ఎవడు రా బాబా అమ్మ యూలివ్ హాల్ లేదు.